తెదేపా పార్టీ నుండి సభ్యత్వం పొందిన ప్రతి ఒక్కరికి ఏదైనా ప్రమాదం సంభవిస్తే అలాంటి కుటుంబానికి 5 లక్షల ప్రమాద బీమా వర్తిస్తుంది అని అన్నమయ్య జిల్లా తెదేపా పార్లమెంట్ అధ్యక్షుడు చమర్తి జగన్మోహన్ రాజు తెలిపారు. అన్నమయ్య జిల్లా టీ సుండుపల్లి మండలంలోని తెదేపా పార్టీ కార్యాలయంలో శనివారం అన్నమయ్య జిల్లా పార్లమెంట్ అధ్యక్షుడిగా చమర్తి జగన్మోహన్ రాజు ఆధ్వర్యంలో తెదేపా సభ్యత్వ నమోదు కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలో తెదేపా సభ్యత్వ నమోదు 100% పూర్తి అవ్వడానికి ప్రతి కార్యకర్త చొరవ చూపి ప్రతి ఇంట సభ్యత్వ నమోదు పూర్తి చేయాలి అని సూచించారు. దీంతో పాటు తెదేపా సభ్యత్వం పొందిన కుటుంబంలో ఎవరికైనా ప్రమాదం జరిగినప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి అనే ఉద్దేశంతో ప్రమాద బీమాగా 5 లక్షల వర్తింప చేసేలా చేశారని అన్నారు. వీటిని దృష్టిలో పెట్టుకుని మండలంలో ప్రతి ఇంటిలో తెదేపా సభ్యత్వ నమోదు పూర్తి చేయాలన్నారు. కార్యక్రమంలో మండల తెదేపా అధ్యక్షుడు కల్లా రెడ్డప్ప, మాజీ ఎంపీటీసీలు మోహన్ బాబు, రమణ, వీరితో పాటు శివరాం నాయుడు, సురేష్ నాయుడు, కిరణ్ తారక్ నాయుడు, కామిని జనార్దన్, సోమిశెట్టి మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
మనం ఆ రోజు ఈ సభ్యత్వ కార్యక్రమాలు మన లోకేష్ బాబు గారు ఈ సభ్యత్వం తీరునే మార్చేశారు, సభ్యత్వం చేసే పద్ధతినే మార్చారు. ఇది బాగుంది కదా అని చెప్పి దేశంలో ప్రతి ఒక్క పార్టీ దీన్ని ఇవాళ అమలు చేస్తుంది. తర్వాత ఇప్పుడు వచ్చేటప్పటికి దాన్ని కాస్త పెంచి ప్రతి సభ్యత్వం తీసుకున్నటువంటి కార్యకర్తకి ఏమన్నా ఆపద జరిగితే కుటుంబానికి 5 లక్షల రూపాయల బీమా ఇవ్వడంతో పాటు మట్టి ఖర్చులకి 10,000 రూపాయలు ఇచ్చే విధంగా దీన్ని డిజైన్ చేసింది. అది కేవలం ఇన్సూరెన్స్ కోసమేనా, నాకు పార్టీ సభ్యత్వం ఉంది అని అనుకుంటే కనుక మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు చేసేటటువంటి పార్టీ నిర్మాణం తీరు నభూతో నా భవిష్యత్తు. ఇంత బలంగా పునాదులను వేసేటటువంటి నాయకుడిని మనం ఇంతవరకు చూడలేదు. ఇవాళ సభ్యత్వంతో మన ఫోన్ నెంబర్ లింక్ అయినట్టు. మీకు ఎలక్షన్ ముందు ఐవీఆర్ఎస్ కాల్స్ అని వచ్చి ఉంటాయి, మీకు ఏ నాయకుడు మీ అభ్యర్థిగా కావాలి, అందరికీ ఫోన్లు వచ్చాయా అంటే కనుక ఇక్కడ ఏ అభ్యర్థి నిలబడాలనో మీ భాగస్వామ్యం పార్టీ తీసుకున్నదా? ఇవాళ పార్టీ అమలు చేసేటటువంటి ఏ కార్యక్రమమైనా, ప్రభుత్వం చేసేటటువంటి ఏ పథకమైనా కానీ, దీపం పథకం పైన మీ అభిప్రాయం ఏంటి, ఎలా ఉంది అని మీకు ఫోన్లు వస్తున్నాయా? వస్తున్నాయా? ఇసుక పాలసీ ఏ విధంగా ఉన్నటువంటి వస్తున్నాయా? అంటే ఇవాళ సభ్యత్వం తీసుకునేటటువంటి ఒక కార్యకర్తకి ఈ ప్రభుత్వాన్ని నడిపించేటటువంటి భాగస్వామ్యం లభిస్తూ ఉంది. ఈ సమాజానికి మంచి చేయగలిగినటువంటి, మంచి సలహాలు ఇచ్చేటటువంటి ఒక బాధ్యత వస్తూ ఉంది. తర్వాత ఈ పార్టీ కార్యక్రమాలు ఏం జరిగినా కానీ మీకు కూడా సమానమైనటువంటి ఈ హక్కు భాగస్వామ్యాన్ని ఇచ్చింది. జరుగుతుందా లేదా? ఇటువంటి ఏర్పాటు పార్టీలలో అంతర్గతంగా పార్టీ సభ్యుల యొక్క అభిప్రాయాలకు ఎక్కువ విలువనిచ్చి, అత్యధిక విలువనిచ్చి నిర్ణయాలు తీసుకునేటటువంటి పార్టీ.